కైలాస పర్వతానికి నాలుగు రూపాలు కూడా ఉన్నాయి. ఒకవైపు సింహం, రెండో వైపు గుర్రం, మూడో వైపు ఏనుగు, నాలుగో వైపు నెమలిలాగా ఈ పర్వత శిఖరం కనిపిస్తుంది. అందులో గుర్రం హయగ్రీవ రూపంలోనూ, సింహం పార్వతీదేవి వాహనం, నెమలి కుమారస్వామి వాహనం కాగా ఏనుగు విఘ్నేశ్వరునికి ప్రతీకగా ఉంటాయి. నలువైపులా మంచుతో కప్పబడి ఉన్న ఈ పర్వతం పౌర్ణమి నాడు మిలమిలా మెరుస్తూ ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. దీని మొత్తం చుట్టుకొలత యాభై రెండు కిలోమీటర్లు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ ఈ కైలాస పర్వతంపై అధిరోహించలేదు, ఎవరికీ సాధ్యం కాలేదు కూడా. పూర్వం కొంతమంది సాధువులు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించి మధ్యలోనే అదృశ్యమయ్యారు. ఎందుకంటే నాలుగు మతాల వారు ఎంతో ఆధ్యాత్మికంగా పూజించే ఈ పర్వతాలపై కాలు పెట్టడం మహాపాపమని ప్రతి ఒక్కరూ విశ్వసిస్తారు. అయితే ఈ మూఢ విశ్వాసాన్ని పోగొట్టేందుకు చైనా ప్రభుత్వం వారు దీనిపై పరిశోధనలు కూడా చేశారు. రెండుసార్లు ఈ పర్వతంపైకి పంపించిన హెలికాప్టర్లు మధ్యలోనే కూలిపోయాయి కూడా. దాంతో అప్పటి నుంచి ఈ పర్వతం జోలికి ఎవరూ వెళ్లలేదు. ఈ పర్వత ఉపరి భాగంలో ఏముందో తెలుసుకోవడానికి సైన్స్కి కూడా ఇంతవరకు అంతుపట్టడం లేదు. యోగ శాస్త్రంలో ఈ పర్వతాన్ని సమస్య చక్రంగా పేర్కొనడం జరిగింది. పూర్వం రావణాసురుని తల్లి వ్యాధితో బాధపడుతుండగా ఎంతో ఆధ్యాత్మికంగా పూజించే శివుని దర్శనం కల్పించడానికి రావణుడు తన వీపు మీద ఈ కైలాస పర్వతాన్ని పెట్టుకుని తల్లి దగ్గరకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. శివుడు అతని ధైర్యానికి మెచ్చి అతనికి అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. మానస సరోవరం. కైలాస పర్వతానికి పాదపీఠంలోనే మానస సరోవరం ఎంతో అపురూపంగా దర్శనమిస్తుంది. మానస్ అంటే మెదడు, అంటే బ్రహ్మ తన మెదడు నుంచి ఈ సరస్సును సృష్టించాడని హిందూ పురాణాలు చెబుతున్నాయి. పూర్వం శివుడు ఉదయం మూడు నుంచి ఐదు గంటల మధ్యలో బ్రహ్మి ముహూర్తంలో ఈ మానస సరోవరంలోని స్నానం ఆచరించేవాడని ఇక్కడి భక్తులు విశ్వసిస్తారు. అంతేకాదు, ఈ సరస్సుకు చుట్టుప్రక్కల ఉండే గృహాల్లో చాలా మంది మునులు కొన్ని వేల సంవత్సరాలుగా తపస్సు చేసేవారని కూడా చెబుతుంటారు. ఇక్కడే ఔషధ విలువలైన మొక్కలు కూడా కొన్ని కనిపిస్తాయి. కైలాస పర్వతం. కైలాస పర్వతం అంటే mount kailash. ఇది టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో సముద్ర మట్టానికి ఆరు పాయింట్ ఆరు మూడు ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. ఈ పర్వతం నాలుగు మతాలలో పవిత్ర స్థలంగా భావించబడుతుంది. అవి బోన్, బుద్ధిజం, హిందూ మతం, జైనిజం. హిమాలయాల్లో ఉన్న అనేక పర్వతాలలో కంటే ఈ కైలాస పర్వతానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. సమస్త మానవాళికి అర్థం కాని రహస్యాలు ఇక్కడెన్నో ఉన్నాయి. హిందూ మతం ప్రకారం శివుడు పార్వతీ సమేతుడై ఇక్కడే కొలువై ఉన్నాడని పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. మొత్తం ఆసియాలోనే పొడవైన నదులుగా పేరుగాంచిన బ్రహ్మపుత్ర, సింధు, సట్లజ్, గంగా నదికి ఉపనది అయిన కర్ణాలి మొదలైన నదుల మూలాలు ఈ పర్వత ప్రాంతంలోనే ఉన్నాయి. కైలాస పర్వతం నలువైపులా నాలుగు రూపాల్లో కనిపిస్తూ నాలుగు రంగాల్లో దర్శనమిస్తుంటాయి.
హిందూ ధర్మం ప్రకారం శివుడు ఈ కైలాస పర్వత శిఖరంలో నివసిస్తున్నాడు. పార్వతీ సమేతుడై నిరంతరం ధ్యాన పరిస్థితుల్లో ఉంటాడు. విష్ణు పురాణం ప్రకారం కైలాస పర్వతం నాలుగు ముఖాలు స్ఫటిక, బంగారం, రుబీ, నీలం రాయితో రూపుదిద్దించినట్లు తెలుపబడింది. ప్రపంచానికి పునాది వంటిది. తామర పువ్వు ఆకారం ఉన్న ఆరు పర్వతాల మధ్య ఈ కైలాస పర్వతం ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.